టీమిండియా వరుస పరాజయాల నేపథ్యంలో జట్టు చాలా మార్పులు చేసుకుంటోంది. అయితే దీనికి బీసీసీఐతో పాటు గౌతమ్ గంభీర్ పట్టుపట్టాడు. ఆ విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఆటగాళ్ల క్రమశిక్షణ రహిత్యంపై ఇక హెడ్ కోచ్ గంభీర్ సీరియస్ గా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ఆటగాళ్లు కరెక్ట్ గా డిసిప్లిన్ గా ఉండటం లేదని, ఎవరికి నచ్చినట్టు వాళ్ళు ఉంటున్నారని, అందరూ కలిసి భోంచేయాల్సిన సమయంలో భోంచేయకుండా ఎవరికి తోచిన ఫుడ్ వాళ్ళు తెచ్చుకుని తింటున్నారని, ఇలా అయితే ఆటగాళ్ల మధ్య సఖ్యత ఏర్పడి వాళ్ళ ఒక్క లోపల భావాలు ఎలా బయటకు వస్తాయని చెప్పేసి గౌతమ్ గంభీర్ చాలా విషయాల్లో టీమిండియా పైన గుర్రుగా ఉన్నాడు. అయితే ఇక ఇప్పుడు తాజాగా టీమిండియా ఫ్యామిలీస్ పైన కూడా గౌతమ్ గంభీర్ స్ట్రిక్ట్ రూల్స్ పెట్టేశాడు అనమాట. యాక్చువల్లీ మనందరికీ తెలిసింది ఏంటంటే ఆస్ట్రేలియా పర్యటనలో ఒకే ఒక్క మ్యాచ్ గెలిచి భారత జట్టు ఘోరంగా మూల్యాన్ని చెల్లించుకుంది. అయితే ఈ క్రమంలో ఈ పేలవ ప్రదర్శనపై ఇటీవల బీసీసీఐ సమీక్ష సమావేశం నిర్వహించింది. హెడ్ కోచ్ గంభీర్తో పాటు రోహిత్ శర్మ హాజరయ్యాడు ఈ సమావేశానికి. ఎందుకంటే తను కూడా ఒక కెప్టెన్ కాబట్టి. ఓటమికి గల కారణాలు వివరించడము, అయితే ఈ సందర్భంగా జట్టులో కఠిన నిబంధనలు అమలు చేయాలని గంభీర్ బీసీసీఐకి సూచించాడు. ముఖ్యంగా ఆటగాళ్ల కుటుంబ సభ్యుల విషయంలో ఆంక్షలు విధించాలని చెప్పేసి, వారితో గడిపే సమయాన్నే ఏకంగా తీసేయాలి అని చెప్పేసి గౌతమ్ గంభీర్ బోర్డుకు సూచించినట్టు తెలుస్తుంది. అయితే గత రివ్యూ మీటింగ్లో టీమిండియా డ్రెస్సింగ్ రూమ్ గురించి గంభీర్ సుదీర్ఘంగా మాట్లాడాడు. ఆటగాళ్ల క్రమశిక్షణకు సంబంధించిన అంశాలను బోర్డు దృష్టికి తీసుకొచ్చాడు. అందుకే బీసీసీఐ కోవిడ్ ముందున్న రూల్స్ ను మళ్లీ అమలు చేయాలని భావిస్తోందంట. కుటుంబ సభ్యులను 2 వారాల కంటే ఎక్కువగా ఉండటానికి వీల్లేదు అంటూ నిబంధనలు ప్రవేశపెడుతుందన్నమాట. అంతేకాకుండా గంభీర్ ఈ విషయంలో చాలా పట్టుబట్టాడు. ఫ్యామిలీస్ రాకపోతే మరీ హ్యాపీ అని, ఒకవేళ వచ్చినా కూడా 2 వీక్స్ మాత్రమే ఉండి తిరిగి మళ్ళీ వెళ్ళిపోవాలి అంటూ ఆంక్షలు విధించడం జరిగింది. ఆటగాళ్ళు కొంతమంది దీనికి అంగీకరించినప్పటికీ సీనియర్ ఆటగాళ్ళు మాత్రం దీనికి పూర్తిగా నో చెప్పడం జరిగిందని తెలుస్తుంది. అంతేకాకుండా ఇక్కడ మ్యాటర్ ఏంటి అంటే బీసీసీఐ మ్యాచ్కి మ్యాచ్కి లేకపోతే సిరీస్కి సిరీస్కి మధ్య దాదాపుగా నెలకు పైగానే గ్యాప్ ఇచ్చేస్తున్నారు. దాదాపుగా క్రికెటర్స్ అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక హాఫ్ ఆఫ్ the year ఖాళీగానే ఉంటున్నారు. నిజానికి గాయాల కారణంగా వాళ్ళు ఎక్కువగా రెస్ట్ తీసుకోవాల్సి వస్తుంది. దీనికి తోడు వాళ్ళ మధ్య గ్యాప్ అనేది మ్యాచ్ టోర్నమెంట్కి టోర్నమెంట్కి మహా అయితే వారం రోజులు ఉండాలి. అలా కాకుండా నెలల తరబడి 18 రోజులు, 22 రోజులు, నెల రోజులు గ్యాప్ తీసుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి. అవి తగ్గిస్తే కరెక్ట్, కానీ ఫ్యామిలీ మెంబర్స్ని రావద్దు అని చెప్పటము, వాళ్ళు 2 వారాలే ఉండాలని చెప్పటము, ఆంక్షలు పెట్టడం ఒక రకంగా కరెక్ట్ కాదని కొంతమంది క్రికెటర్లు అభిప్రాయపడ్డారు. ఎందుకనంటే భారత జట్టుకి స్టార్ ఆటగాళ్ళు ఎలా ఉన్నారో అంతకన్నా గొప్పగా బెంచ్ బలం చాలా ఎక్కువగా ఉంది. యువ ఆటగాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అద్భుతంగా దేశవాళీ క్రికెట్లో రాణిస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఒకవేళ కనుక జస్ప్రీత్ బుమ్రా, రోహిత్, కోహ్లీ వీళ్ళు కనుక ఆడలేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు వాళ్ళకి పక్కన పెట్టి వేరే ఇంకొక కొంతమంది ఆటగాళ్ళని రంగంలోకి దింపితే వాళ్ళకే అవకాశం ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే వాళ్ళు కూడా ఆట ఆడి భారత్ బెంచ్ సత్తా చూపించినట్టు ఉంటుంది. అయితే ఫ్యామిలీని దూరం పెట్టాలి అని అనుకోవటం కొంతవరకు ఓకే, వాళ్ళ పర్స్పెక్టివ్లో కరెక్ట్ అనుకోవచ్చు. కానీ ఆటగాళ్ళకి టోర్నమెంట్కి టోర్నమెంట్కి, సిరీస్కి సిరీస్కి మధ్య అన్నేసి రోజులు గ్యాప్ ఇవ్వటం కూడా అస్సలు కరెక్ట్ కాదు. దాని బదులు అంటే ఇక్కడ మ్యాటర్ ఏంటంటే బీసీసీఐనే ఐసీసీకి సూచించింది అనమాట, మా ఆటగాళ్ళకి ఎక్కువగా విశ్రాంతి కావాలి, దయచేసి మీరు దానికి తగ్గట్టుగానే చెయ్యండి. భారత జట్టే కాదు, చాలా క్రికెట్ జట్లు మంచి బెంచ్ పవర్తో ఉన్నారు. వాళ్ళు ఏం ఆటగాళ్ళకి కొరత ఏం లేదు, చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. అయితే ఇక ఈ పేలవ ప్రదర్శన విషయంలో ఇంకా కుటుంబ సభ్యుల్ని పక్కన పెట్టేసేయాలని చూస్తున్నారు. అయితే ఈ విషయం పైన ఏంటంటే మ్యాటర్, సిరీస్ ముగిసిన వెంటనే ఆటగాళ్ళకి అంటే మన రెస్ట్ ఇవ్వకుండా ఏదో ఒక దేశవాళీ లేదా జాతీయ క్రికెట్కు సంబంధించిన టోర్నమెంట్ జరుగుతుంటే వాళ్ళు వెళ్ళి ఆడాలని చెప్పేసి కూడా సూచించినట్టు తెలుస్తుంది. ఆస్ట్రేలియా పర్యటనలో ఆటగాళ్ళంతా ఒకే ఒకే ఒక్కసారి కలిసి డిన్నర్ చేశారంట. అంటే జనరల్గా అందరూ కలిసి డిన్నర్ చేస్తే వాళ్ళ మధ్య ఆటకు సంబంధించి రకరకాల విషయాలు బయటపడుతూ ఉంటాయి. ప్రతి మ్యాచ్కు ముందు ఆటగాళ్ళు గ్రూపులుగా మారి బయటకు వెళ్ళిపోవటము, ఫోటోలు తీసుకోవటము, వీడియోలు వైరల్ చేయటము, లేకపోతే ఏదైనా రీల్స్ చేయటము, పాపులర్ పుష్ప సాంగ్స్కి ఇట్లాంటివి తగ్గించేసేసి వాళ్ళు మెయిన్గా ఆట మీద దృష్టి పెట్టాలి, ఫిట్నెస్కి సంబంధించిన గేమ్స్ ఆడాలి అని చెప్పేసి చెప్పడం జరిగిందంట. ఆటగాళ్ళంతా విడివిడిగా ఉండడం, విడిగా భోజనం చేయటం ఇలాంటివన్నీ జాంతనాయి అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే విరాట్ కోహ్లీ కెప్టెన్గా ఉన్న సమయంలో టీమిండియా తప్పనిసరిగా యోయో టెస్ట్ నిర్వహించేవారు, గుర్తుందా మీకు? ఈ పరీక్షలతోనే ప్లేయర్ ఫిట్నెస్ లెవెల్ని నిర్ధారిస్తూ ఉండేవారు. ఈ టెస్ట్ విఫలమైన వారిని జట్టులోకి తీసుకునే వాళ్లే కాదు. అయితే ఈ టెస్ట్ని అధిగమించడంలో ప్లేయర్లు చాలా తీవ్రమైన ఇబ్బంది పడుతున్నారన్న విమర్శలతో బోర్డు ఈ టెస్ట్ని పక్కన పెట్టేసింది. ఇప్పుడు మళ్ళీ టీమిండియా ప్రదర్శన దారుణంగా మారడంతో బుమ్రా, ఆకాష్ దీప్ వంటి ఆటగాళ్ళు సిరీస్లోనే మధ్యలో గాయపడడంతో యోయో టెస్ట్ని మళ్ళీ ప్రవేశపెట్టాలని చెప్పేసి గౌతమ్ గంభీర్ స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాడంట. సో ఈ టెస్ట్ వల్ల కనీసం ఆటగాళ్ళకి వాళ్ళు ఎంతవరకు ఆడగలరు, వాళ్ళ ఆట మైలేజ్ ఎంతవరకు ముందుకు వెళ్తుందనే విషయం పైన ఒక క్లారిటీ వస్తుంది.